Bro, I don't care.
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
12:27 AM తిరుమలలో ఉన్నాం యాక్చువల్గా. ఇదిగోండి మా చిన్నోడితో. బయట అయితే వర్షం పడుతుంది. ఇక్కడ లోపలికి అయితే షాపింగ్ కాంప్లెక్స్లో వచ్చాం. సో చూద్దాం ఎట్లుంటుందేమో. చాలా వర్షం. ఇదైతే తలకు పెట్టుకున్న హెడ్ క్యాప్ కూడా ఉంచుకోవట్లేదు, పెరికేసాడు. అలా మాకు తెలియలేదు ఈ విషయము. ఓకే వచ్చి ఓకేనా?
అమ్మ బాబాయ్.
గట్టిగా గట్టిగా నేస్తుంది.
అయ్య బాబాయ్, అమ్మాయి, అయ్య బాబాయ్.
కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ తెట్టెలాయ మహిమలి తిరుమల కొండ అంతారామమయం ఈ జగమంతారామమయం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం భూమి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వ.
బ్రహ్మాండ భాండముల బల్ సొబగుల బంతులాడు భగవంతుడు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ఫ్రెండ్స్ ఇదిగోండి తిరుమల. యాక్చువల్గా very very happy moment.
Let them know, uncle. Let them know.
Just check it. అది యాక్చువల్గా దీని మ్యాగ్నెట్ పోయింది, చెక్ చేస్తాం ఇంకా వస్తా లేదో వాయిస్. సో ఇది తిరుమల చూడండి.
యుగ యుగముల యోగ విధి దాశరథి, నలుచెరగుల నామనిధి దాశరథి, ముఖముఖముల మూలతిథి దాశరథి.
అలహైందవ సింధుదది దాశరథి.
చిరజీవన వరమిడి ఇటు పుడమిని బడి బడయమనగా జ్ఞాతుడు అజ్ఞాత విధిన తపమిడచనే
హిమోతటిం.
కలి విలయమునాలయమున కడపాపకం కదిల పృథిని కదన ధ్వజము. జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై జై హనుమాన్, జై జై హనుమాన్.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
గోవిందా గోవిందా.
అదివో
ఫ్రెండ్స్, పట్టుకో దగ్గరికి. ఫుల్ వర్షం ఫ్రెండ్స్. తిరుమల జూలై 20 ముందు చూసుకో, మూతిపల్లి బయలుపోతాం అంతే.
వాస్తవాలు బయటకు వస్తే పడతలేదా? డైజెస్ట్ అయితే లేదా?
జూలై 20 2025.
డైజెస్ట్ అయితే లేదు.
మమ్మీ ముందర చూడు, తీసుకో, గుడి తగులుతుంది వాళ్ళు మూసి వెళ్ళు.
సంగ్రామ సంధ్య ముഴങ്ങുന്ന పావన సంకీర్తనങ്ങളിൽ ఆరాడ.
అండి అన్న, లైట్స్ వేస్తున్నా కూడా ఆఫ్ చేసి అది వేస్తే బ్యాటరీ ఇదవుతాయి. ఓకే, సో ఇదండి ఇక్కడ రామా. సో ఇది ఫ్రెండ్స్ చూడండి, పెద్ద లైట్స్.
ఓకే, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నేను
అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఇదిగోండి, we are near Tirumala entrance, Alipiri gate.
10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.